రామచిలకండి.
ఎగిరిపోయింది, ఇటు ఎగిరిపోయింది. కాటా ఏది?
నేను శుభం చేస్తా. నా కాటా ఉండదు, బాట ఉండదు.
యాభై రూపాయలు నా నా దగ్గరకు వస్తే నువ్వు యాభైలు వందలే వస్తాయి నీకు బేరాలు.
నేను నేను ఎక్కడైనా నమ్ముతా.
పది రూపాయలు ఇరవై రూపాయలు రావు నీకు.
అదే బుడ్డి, అది బుడ్డి మందాన్ని ఇచ్చా వచ్చి లేక నేను ఎక్కువ.
వందలో యాభైలో వస్తాయి నీకు.
ఆ బుడ్డి అన్నా, బుడ్డి అంతా
ఏంటో పది రూపాయలు ఇచ్చాళ్ళు,
బుడ్డ బళ్ళె బుడ్డి.
పది రూపాయలు ఇవ్వా. తీసుకున్నాము. మూడు మూడు ఇరవై అరవై రూపాయలు కూరగాయలు.
చిక్కుడుకాయలు బాగా ఇచ్చాడండి.
ఇందాక వచ్చాడు కండి తాతయ్య.
టమాటా
ఆ తాతయ్యే మా చేపల కాడ అమ్ముతాడు మా ఊర్లో. మా ఊర్లో చేపల కాడ అమ్ముతాడు ఆ తాతయ్య.
తైదులు తాతయ్య.
ఐదు
ఇగండి గింజలు కొన్ని మచ్చలు వచ్చినాయి బాగా. చిక్కుడుకాయలు ఎంత బడ్జెట్?
చిల్లర కొట్టే రోజు వంద రూపాయలు వంద కాడ రావు.
బడ్డీ కొట్టు రోజు కొంతకాడ అమ్మదు అది, మళ్ళీ అప్పులు ఎక్కువ.
పల్లెటూరులో అప్పులు ఎక్కువ, వంద కాడ రావు. అందుకే నిన్నటి నుంచి ఇడ్లీ కాడేస్తుంది. అందుకే నాకు ఎత్తుకొచ్చి ఇచ్చింది
అయ్యా నా వేసిన ఇడ్లీ ఈయన కూతురు కోసం, ఆ కూతురు వరకే, నాకు కాకుండా కూతురు వరకే ఓ నాలుగు ఇడ్లీ అని ఐదు ఇడ్లీ అనుకుంటా, ఆరు ఇడ్లీ అండి. ఆరు ఇడ్లీ కూతురు వరకే తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళింది. తిని ఎలా ఉన్నాయో చెప్పు. మొక్కుతున్నా నీకోసమే పంపించింది.
కూతురు వరకే. ఇద్దరికి ఆరు చెరకు మూడు చెరకు మూడు ఎత్తుకొచ్చింది.
ఊరికి అంటున్నానండి, జోక్గా అంటున్నాను. ఆరు సార్ ఇదిగండి తింటుంది. ఎలా ఉంది చట్నీ? ఎలా ఉంది? దాన్ని మార్పులు చేర్పులు చేయాలా?
బాగుంది, బాగుంది.
ఆగాగు, ఉప్పు తగ్గింది కొంచెం.
కొంచెం ఉప్పు తగ్గింది.
ఇడ్లీ మెత్తగా ఉందా?
ఇడ్లీ బాగానే ఉంది, బాగుంది ఇడ్లీ.
వాటర్ లాగా లాగానే ఉన్నాయా?
మా అమ్మ వంటలు బాగానే చేస్తుంది కానీ కాకపోతే శాఖలు మేకలు ఉండయి, మేకలు శాఖలు ఎక్కువ.
మా మేనమామ చనిపోతే, మా అమ్మ వాళ్ళ రెండో అన్న చనిపోతే అని పలకరించి అలా ఆవిడని పలకరించడానికి స్వీట్లు తీసుకుంటా వెళ్ళిందండి చిన్ని. వేరే చోటకి వెళ్ళి వస్తే ఇక్కడ ఆగామండి. పంపు కాడ కాళ్ళు కడుక్కున్నాము. కడుక్కుని వెళ్తుండే ఇదిగో ఇక్కడ ఒక నోట్బుక్ కనపడింది. నోట్బుక్ నిండా జీసస్ జీసస్ అని రాసి రాశారు.
ఈ రామకోటిలాగా నోట్బుక్ నిండా జీసస్ జీసస్ అని రాసి ఇక్కడ పెట్టారు. మరి ఎవరు ఏ బాధతో రాశారో తెలియదు కానీ మొత్తం అదే. ఇంకో బుక్ ఉంది, ఇంకో బుక్ నిండా ఏసు ఏసు అని ఉంది. ఇంకో ఇంకో నోట్బుక్ నిండా ఏసు ఏసు అని ఉంది. వీళ్ళ బాధలు తీరాలని మనం కోరుకున్నాం. ఇదిగా
పద్నాలుగు స్థలాలండి ఇవి.
పద్నాలుగు స్థలాలు అంటండి.
పద్నాలుగు స్థలాలు, పద్నాలుగు.
ఈ సీతాలంకులని సిలువ మార్గాలకు సంబంధించి ఇలా వీళ్ళు ఏమంటారు నాకు తెలియదండి, ఇలా పెట్టేశారు. అది ఏడవది, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పద్నాలుగు. ఇదండి ఈ బ్యాక్గ్రౌండ్.
మొన్న వచ్చినప్పుడు పిల్లలు పిల్లలు
కానీ ఇలాంటి ప్లేస్లోకి వస్తే కొంచెం మనశ్శాంతి ఉంటుంది. దేవాలయాల దగ్గరికి వెళ్తే మనశ్శాంతి ఉంటుంది.
ఏ మనసులో ఏది.
ఏం మైండ్ కవర్లే అయ్యండి. అందరికి గుడ్ మార్నింగ్. ఇవాళ మేకుంటలో మా అత్తయ్యలకి మేకలు ఉన్నాయి, రెండు మేకలు. ఆ ఉండలు పట్టుకొచ్చింది, ఎండ బాగా వేస్తుంది. అవి కలిపి మొక్కలకి వేద్దామని నీళ్ళలో కలిపేసేస్తా. మామూలు ఒంట్లో ఉండలు వేస్తే టైం ఎక్కువ తీసుకునేది. అవి నీళ్ళు నానబెట్టాను, నానబెట్టి అవి మొక్కలకు పోస్తాను నీళ్ళు. మేగుంటలు ఇవి గట్టిగా ఉంటాయి. ఈ చిదిపేసి ఈ నీళ్ళు మొక్కలకు పోస్తా. ఇలా ఇలా చిదిపేసేస్తే మేక మేక వంటలు అంటారు మా సైడ్, మేక గొద్దులు, మేక వంటలు.